Jagan వదిలి వెళ్ళిపోవడం అనేది చాలామంది చేసేసారు. వెళ్ళిపోయి పోతా పోతా నిందలు వేసుకోవడం వెళ్ళారు. Jagan పరిపాలించడం రాదు, Jagan వల్లే ఓడిపోయాం అది ఇదని. ఇప్పుడు అవంతి శ్రీనివాస్ మాట్లాడినా, వాసిరెడ్డి పద్మ మాట్లాడినా, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడినా, ఆయన అయితే ఇంకా చాలామంది పేర్లు కూడా బయట పెడతా ఉన్నారు. అలాగని చెప్పి బయటకు వెళ్ళిపోయి ఏమన్నా ఆ వేరే వేరే పార్టీలు అద్భుతంగా ఉన్నారంటే ఏదో ఒకళ్ళిద్దరికి మాత్రమే మంచి అవకాశాలు వచ్చినాయి. ఇప్పుడు మంచి అవకాశాలు అంటే ఏముంది, ఇప్పుడు నెల్లూరు ఆయన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వెళ్ళారు, ఆయన గెలిచారు ఎమ్మెల్యేగా, ఆయనకే మంత్రి పదవి ఇవ్వలేదు. పార్థసారథి గారికి మాత్రం మంత్రి పదవి ఇచ్చారు. ఆయన ఓకే, ఆయన బీసీ కోటాలోనూ ఇంకోటి ఇంకోటి ఏదో కారణం, ఏదో సామాజిక సమీకరణాల నేపథ్యంలో ఇచ్చారు ఆయనకి, కృష్ణా జిల్లా వాసి కాబట్టి. అంతకు మించి మిగిలిన వాళ్ళు ఎవరికి పెద్దగా Janasena కు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, బీజేపీకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, టీడీపీకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, ఎవరికి ఏమీ లేదు. ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ ఆయన రాజీనామా చేసి మరీ వెళ్ళారు రాజ్యసభను వదులుకుని, ఏమైంది? ఆయనకైనా పదవి ఇచ్చారా? ఎమ్మెల్సీ పదవి రాజీనామా చేసి మళ్ళీ పోతుల సునీత ఆమె బీజేపీకి వెళ్ళారు, ఏమైంది? ఏమైనా పదవి ఇచ్చారా? బాలినేని శ్రీనివాసరెడ్డి గారు Janasena లో చేరారు, ఏమైంది? ఏమైనా పదవి ఇచ్చారా? ఏం లేదు. అంత యాక్టివ్గా ఏమన్నా ఉన్నారా వీళ్ళందరూ? ఏం లేదు. కాకపోతే అందుకే ఒకవేళ వైసీపీలో ఉన్న కాస్తంత వాళ్ళ వాణి గట్టిగా వినబడేది. ఇప్పుడు ఇన్ని ఇన్సిడెంట్ జరుగుతున్నాయి, ఆ అధికార పక్షం లోపాలు ఎత్తి చూపించే వాళ్ళే వీళ్ళందరూ, ఫైర్ బ్రాండ్లే. కాకపోతే వాళ్ళ భయం ఏంటంటే పార్టీలో ఉండి ఉంటే ఏదో కేసు పెట్టి మమ్మల్ని ఏదో కేసులు ఇరికించేవారు, అంతవరకు మేము సేఫ్ అని సర్దిపుచ్చుకునే వాళ్ళు ఉన్నారు. రాజకీయంగా what next అని ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక రకంగా పశ్చాత్తాపం అయితే మొదలైంది. అంటే దీన్ని రియలైజేషన్ అంటారు, అదైతే జరుగుతుందట.